నమస్తే, SP న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచన మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ ఆదేశానుసారం రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ జూనియర్ కాలేజ్ నందు ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్ మీటింగ్లో పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ.
మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు వారు పాఠశాలకి విచ్చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఫోటో ప్రదర్శన చేస్తున్నారు. అక్కడి నుంచి మన స్టేజ్ దగ్గరికి వచ్చారు. సర్దుకోండి, బ్యాక్ సైడ్ ఖాళీగా ఉన్నాయి. పేరెంట్స్ అందరికీ విన్నపం అండి, పేరెంట్ టీచర్ మీటింగ్ కి సాదరంగా ఆహ్వానం పలుకుతుందండి. మన ప్రియతమ మారుదశ ముందుకెళ్ళినటువంటి విద్యార్థిని వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. పేరెంట్స్ అంతా బ్యాక్ సైడ్ కొన్ని చైర్స్ ఉన్నాయి, దాన్ని ఇక్కడ అందించవలసిందిగా కోరుతున్నామండి. మరి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. విద్యార్థిని చూసుకుంటూ వస్తున్నారు. వారికి 3.0 ZPHS చాలా మొత్తం పేరెంట్స్, విద్యార్థులు, స్కూల్ స్టాఫ్, హెచ్ఎం గారు.
అందువల్ల తల్లికి వందనం చెప్తూ కూడా తల్లికి వందనం పేరుతో తల్లి పేరు మీద స్కీమ్ పెట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి మనందరం ఒకసారి మనం హృదయపూర్వక ధన్యవాదాలు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరిదో అన్నట్టు కాకుండా తల్లికి వందనం. తల్లి పొద్దుటే లేచి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళ టిఫిన్లు పెట్టి వాళ్ళ బట్టలు ఉతికి అన్ని విధాలుగా కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి జాగ్రత్తగా చదువుకుని రామ్మని చెప్పేసి కూతుర్న కొడుకున పంపిస్తున్నటువంటి తల్లికి ఇచ్చే గౌరవం ఈ కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పేరుతో మీ అందరికీ కూడా చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మన రాజానగరం నియోజకవర్గంలో ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలు కానీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టీచర్స్ అందరూ హెచ్ఎం గారు కానివ్వండి, ఇతర టీచర్లు, పీటీలకు సంబంధించినటువంటి వాళ్ళు కానివ్వండి, వొకేషనల్ కోర్సులకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, అద్భుతంగా ఈ స్కూల్ పేరు రాష్ట్రం అంతా వినిపించేలా చేస్తున్నారు. ఎంతలా వినిపిస్తుంది అని అంటే ఎలక్షన్ ముందు సింపుల్ గా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి సీటు రాజానగరానికి జనసేన తరఫున బత్తుల బలరామకృష్ణ పోటీ చేస్తారంటే ఎంత శబ్దం వినిపించిందో దానికి 100 రెట్లు శబ్దం మీ యొక్క స్కూల్ శబ్దం వినిపిస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే మన రఘుదేవపురం స్కూలు అద్భుతమైనటువంటి పేరును తీసుకెళ్తుంది. ఇక్కడ టీచర్లు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలాగే సర్వ సమగ్ర అందరికీ నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ క్లస్టర్ రాజాన్నయ్య గారికి, అదేవిధంగా ఈ రఘుదేవపురం సర్పంచ్ చంద్రలీల గారికి, ఇక్కడ వేదికను అలంకరించినటువంటి అధికారులు ఎండిఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ వారికి, ఇతర అధికారులకు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు, విచ్చేసినటువంటి అధికారులందరికీ, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు, దీంతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్కు, స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరిని పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా విద్య, వైద్యం చక్కగా ప్రతి పేదవాడికి అందాలి, అంటరానితనం ఉండకూడదు. ఎప్పుడైతే పిల్లల్లో